ఏమిటండి ఏదో ఆలోచిస్తున్నారు? స్టేషన్లో ఏవైనా ప్రాబ్లమా?
అబ్బే లేదు, అదేం లేదే. అది నేను మన హరీష్ గురించే ఆలోచిస్తున్నాను.
అయ్యో, వాడి గురించి ఆలోచించడానికేముంది? మీరు పెట్టేది తింటూ వీధుల చుట్టూ తిరుగుతూ దేవుడికి మొక్కుబడి చెల్లించాల్సిన గొర్రెలా ఉండేవాడు. చూడండి, ఇంకా ఇంటికి రాలేదు.
అదేనే, నాకు అదే టెన్షను. అంటే వయసుకొచ్చిన కుర్రోడిని ఇలా వదిలేస్తే ఎక్కడ తప్పుదావ పడతాడో అని భయంగా ఉంది. అంటే వాడికి ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే అప్పుడు బాగుపడతాడేమో అనిపిస్తుంది.
వాణ్ణి చేసుకోబోయేది ఎక్కడుందో ఏమిటో వదిలేండి.
ఎందుకు ఎక్కడో, ఇక్కడే ఉందిగా. అదే నీ చెల్లెలు జనని, ఏమంటావు?
ఏంటి, నా చెల్లెలు జనని మీ తమ్ముడు హరీష్ని పెళ్లి చేసుకోవాలా? అవకాశమే లేదు. ఏమిటండి? ఏంటి?
ముందు కూర్చో. ఇప్పుడు సాధ్యపడదని నాకు తెలుసు, కానీ మనిద్దరం గనక మనసు పెడితే అసాధ్యం కూడా సాధ్యం చేయొచ్చు. జనని హరీష్ని పెళ్లి చేసుకోవడం వల్ల రెండు లాభాలున్నాయి. మీ నాన్నకి మీరిద్దరే కూతుర్లు. జనని గనక హరీష్ని పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం అప్పుడు మన గుప్పెట్లోనే ఉంటుంది. జనని చాలా మంచి అమ్మాయి. చెడుదారిలో వెళ్తున్న నా తమ్ముణ్ణి మంచి దారిలో తీసుకొస్తుందన్న నమ్మకం నాకుంది. మా అమ్మ మా నాన్న వాడి బాధ్యత నా నెత్తి మీద పెట్టి వాళ్ళు పైకి పోయారు. సర్లే వదిలే, నీకు ఇష్టం లేకపోతే వాడికి ఇంకో సంబంధం వెతుకుతాను.
ఏమండి, ఇష్టం లేదని నేనెక్కడన్నాను? మీరు చెప్పేది కూడా కరెక్టే. ఆస్తి బయట వాళ్ళకి వెళ్ళడం కంటే మన దగ్గరే ఉండడం మంచిది.
అలాగైతే నీకు ఈ సంబంధం ఇష్టం ఉందనే అంటున్నావు అన్నమాట.
<laughs> మీ మాటని నేనేనాడు కాదన్నాను చెప్పండి. అందులోనూ జనని నేను ఒకే ఇంట్లో ఉండబోతున్నామంటే అంతకంటే సంతోషం ఇంకేముంటుంది? అయినా అమ్మా నాన్నలతో ఈ విషయం గురించి మాట్లాడతాను.
మొగుడికి తగ్గ పెళ్ళం.
ఊరుకోండి.
నువ్వు పోయినా పర్వాలేదు, కానీ ఏదేమైనా ఆస్తి మాత్రం నా చేయి జారిపోకూడదు.
నేరస్తుడిపై ఆడవాళ్ళు దాడి. వామ్మో, ఊరు మొత్తం శ్మశానంలో మారిపోతుంది. ఇంకోటి ఏదైనా చదువుతాను.
అల్లుడు గారు, ఏ దొంగను పట్టుకున్నారు?
మావయ్య,
ఏంటి విషయం?
మీకు తెలుసు కదా మావయ్య పోలీసు కేసుల గురించి. టెన్షను టెన్షన్ ఎప్పుడూ ఉంటుంది.
సరే,
కానీ ఒక్కసారి ఇంటికి వచ్చి జానకి మొహం చూశానంటే అన్ని టెన్షన్లు మాయమైపోతాయి.
అల్లుడు గారు, మీ ఇద్దరినీ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మగపిల్లాడు లేడన్న కొరత మీరు తీర్చేశారు. మా జననికి కూడా మీలాంటి మంచి అల్లుడు దొరికితే మాకంతే చాలు.
అవునవును అవును.
అమ్మా, దానికి కూడా ఒక విషయం ఆలోచించాం. మీరేం అనుకోమంటే చెప్తాం.
ఏంటో అడగవే.
మన జననిని హరీష్కి కట్టబెడదామని అనుకుంటున్నాం. మీరేమంటారు నాన్నా?
ఇందులో నేను ఒప్పుకోవాల్సిందే ఉందమ్మా, తన ఇష్టమే నాకు ముఖ్యం. ఉండు, తనని ఓ మాట అడిగి చూద్దాం. జననే,
ఇదిగో వస్తున్నాను నాన్నా. ఏంటి నాన్నా?
జనని, మీ అక్క బావ నిన్ను హరీష్కిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు. హరీష్ని పెళ్లి చేసుకోవడం అంటే నీకు ఇష్టమేనమ్మా?
నాన్నా, అదే
ఒప్పుకో జనని, నువ్వు హరీష్ని పెళ్లి చేసుకుంటే నువ్వు నేను ఒకే ఇంట్లో ఉండొచ్చు కదా.
ఎలాగో నీకు డిపార్ట్మెంట్లో ఉద్యోగం దొరికింది. ఒకవేళ నా తమ్ముని గనక పెళ్లి చేసుకుంటే నాకున్న ఇన్ఫ్లుయెన్స్ తోటి నిన్ను కూడా నా స్టేషన్గా మార్చేస్తాను.
ఆ అదే.
నా తమ్ముణ్ణి సరైన దారిలోకి తీసుకొస్తావన్న నమ్మకం నాకుందమ్మా.
ఒప్పుకోమ్మ జనని, నీకు వెన్నుపూసగా మీ అక్క బావ ఉన్నారు కదా.
నాన్నా, నాకెప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు నాన్నా.
అరే, నిన్ను ఇప్పుడే పెళ్లి చేసుకోమని ఎవరమ్మా చెప్పారు నీకు? ఒకవేళ నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం ఉంటే ఒక శాస్త్రం ప్రకారం తాంబూలం మార్చుకుందాం. ఆ తర్వాత నీకు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలనిపిస్తే అప్పుడు నువ్వు చేసుకుంటే చాలు. ఏమంటావు మావయ్య?
మీరన్న తర్వాత మార్పేముంటది అల్లుడు గారు.
నేను ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలి. ఈ పోలీస్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత దాని గురించి మాట్లాడదాం. అప్పటిదాకా ఈ విషయంలో ఎవ్వరూ నన్ను బలవంత పెట్టకూడదు.
సరేమ్మా, నువ్వు ట్రైనింగ్ పూర్తి చేసుకుని పనిలో చేరేంత వరకు ఎవ్వరూ మేము పెళ్లి మాటే ఎత్తాం. కానీ ఆ తరువాత తిన్నగా పిల్లని అడగడానికే మేము వస్తాం. ఏమంటావు జానకి?
ఆ, ఆ.
చూడండి రేయ్, రెండే షాట్లే బోర్డు క్లియర్ చేసేస్తాను చూడు, చూస్తూ ఉండు.
ఆ. ఆ, కొట్టు కొట్టు.
ఛ! అయ్యయ్యో, పడలేదే. హ. ఆ.
మామా, మీరు అడండి రా, నాకు చిన్న పనుంది, వెళ్ళాలి.
రేయ్, ఈ గేమ్ ఎలా ముగ్గురు ఆడగలం? రేయ్ చంద్రు,
ఈడేంట్రా గేమ్ సకంలో వెళ్ళిపోతున్నాడు?
సర్లే వదులురా, చెడగొట్టి మళ్ళీ రూపీస్ ఆడదాం.
మావా, వీడు వెళ్తున్న స్పీడ్ చూస్తుంటే ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అనుకుంటాన్రా.
చైనీరా వదులురా, తప్పే ఉంది అందులో. పులి ఎన్ని రోజులు ఆకలితో ఉంటుందిరా?
హ్మ్, హ్మ్,
ఇన్ని రోజులు మొన్న గదివేవాడు, మీకు అలవాటు ఉంది ఈ అలవాటు ఉందని.
హ్మ్.
కానీ ఇప్పుడు వాడికి ఏదో కొత్త అలవాటు వచ్చిందనుకుంటా. ఎంజాయ్ చేయని. నువ్వు కొట్రా.
చెప్పు జాను.
చంద్రు, నువ్వెక్కడున్నావు?
నేను కొంచెం బయటున్నాను.
నువ్వు రేపు నేను చెప్పే చోటుకి రా.
ఏంటి జాను, ఎందుకింత కంగారు పడుతున్నావు? ఏమన్నా ప్రాబ్లమా?
ఫోన్లో చెప్పడం కుదరదు, నేను చెప్పిన చోటుకి రా, సరేనా?
సరే జాను, నేను వస్తాను.
ఒరే హరీషు, జననికి నీకు పెళ్లిరా. ఎలాగైతేనే జనని నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందిరా. రే, ఇకపై ఆ చెడు అలవాట్లు వదిలేరా, ఆ ఎదవల సావాసం కూడా వదిలేరా, మంచోడుగా మారరా. తన పోలీస్ ట్రైనింగ్ పూర్తి చేసుకు రాగానే మీ ఇద్దరికీ పెళ్లిరా. సిగ్గుకేం తక్కువ లేదు రే.